పెసారం అనేవండి ఏదో ఒక చోట అమానుష్యంగా బలైపోతున్న తీరు కూడా రోజు రోజుకి కూడా మానవత్వం మరిచి మృగాల నిజంగా నాకు అనిపించేది ఏంటంటే అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు వింటున్నప్పుడు చదువుతున్నప్పుడు మనుషుల మధ్య కంటే అడవిలో ఉంటేనే మా మహిళలు సురక్షితమేమో అనిపించేస్తుంది అంత దూరంగా మరి అంత భయానకంగా మరి పురుషుల కొంతమంది అలా ఉండడం వల్ల చాలా బాగా చాలా ఆవేదన మరి ఆనాడు మహాత్మా గాంధీ గారి జంతు అమ్మారా అన్న విషయం ఎప్పుడు ఆయన మరి ఎప్పుడో నలభై ఏడు స్వతంత్రం కాకముందన్నారో స్వతంత్రం వచ్చాక అన్నారో నాకు తెలియదు నిజమైన స్వతంత్రం అర్ధరాత్రి ఆడపిల్ల బయటకు తిరిగినప్పుడే ఆయన ఎప్పుడైతే అన్నారో ఆ మాట ఈ రోజుకి కూడా ఆయన ఎంత గౌరవృష్టితో అన్నారు అన్నది మనకి ఒక ఆలోచన ఏకత అంటే నిజమైన స్వతంత్రం నిజంగా పరిపూర్ణంగా మహిళలు స్వేచ్ఛగా ఆనందంగా ఎప్పుడు ఉన్నారంటే మనకి ఒక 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 వారం పది రోజులు పేపర్లో ఎప్పుడు కూడా ఏ మూల మహిళలకు అన్యాయం జరిగినట్టు రాలేదు అంటే నిజంగా మనం చాలా పరిపూర్ణత చెందాం మన దేశం చాలా బాగుపడింది మనం పరిపూర్ణంగా ఆనందంగా ఉండే రోజు ఆ రోజు ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నాను మన మనుషులు మారాలి మరి అందరూ కూడా తెలుసుకోవాలి అండి అందరు మగాళ్ళ నేను ఎప్పుడు చాలా మంది స్టేట్ లెక్కి మగాళ్ళు అలాగా మంగాళ్ళు ఎలాగా అని అంటారు అది చాలా తప్పు ఈ రోజు మనము ఇలా మాట్లాడుతున్నాము ఇలా చేస్తున్నాము అని అంటే పూర్వం ఒక సతీ సహజంగా ఉన్నా కానివ్వండి దానికి వెనక పూర్వం అందరూ కూడా స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస మరి రచనల ద్వారానే గురిజన కాడు ఇటువంటి అందరూ ప్రేరణ వల్లే మనం ఈరోజు ఇలా వేదిక మీద మనం మాట్లాడగలుగుతాం కాబట్టి అందరినీ మనం అలా అనలేము అలా చేస్తున్న మనుషుల్ని మార్చవలసిన బాధ్యత మాత్రం పూర్తిగా ప్రభుత్వానికి ఉంది అది పూర్తిగా కూడా మరి జడ్జిమెంట్ మరి సరైన అటువంటి శిక్షలు పడకపోవడం వల్ల ఇవన్నీ తెలిగిపోతున్నాయి మరి ఆ దిశగా ఈ మహిళా దినోత్సవం రోజున నేను ప్రభుత్వాన్ని కానీ ఒక జడ్జిమెంట్ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక కోర్టుని ఆశ్రయించిన మరి న్యాయమూర్తుల్ని కోరుకునే ఏంటంటే మహిళలకు పూర్తిగా న్యాయం జరిగేలా చేయమని ఈ మహిళా దినోత్సవం రోజున నేను మరి కోరుతున్నానని మరి తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తలపెట్టి మాలాంటి వాళ్ళందరికీ కూడా గౌరవం కల్పించమని ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ పరిపూర్ణంగా మరి ఒక్కసారి నా నమసంబం తెలియజేసుకుంటూ సెలవు